ఆయన పొద్దున్న లేవంగానే రేవంత్ రెడ్డి గారి పేరు, రాత్రి పడుకోముందు రేవంత్ రెడ్డి గారి పేరే. మంచిదే, అది మంచిదే. కానీ రాత్రిపూట మీరు చేసినటువంటి విన్యాసాలు అవి మంచివి కాదంతే. Telangana రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో అటు భారత్ సమ్మిట్ కానివ్వండి, ఇక్కడ మిస్ వరల్డ్ పోటీలు కానివ్వండి నిర్వహిస్తుంటే ఓర్వలేక చిల్లర పనులు చేసుకుంటా ఉన్నారు. అసలు మీరు మనుషులేనా అంటే ఏంది? రేవంత్ రెడ్డి గారికి పేరు రావద్దు, కాంగ్రెస్ పార్టీకి పేరు రావద్దు. అది వస్తే Telangana రాష్ట్రంలో ఇంతకు మునుపు మీరు చేసినటువంటి పిచ్చి పనులు, అక్రమ పనులన్నీ బయటపడతాయని చెప్పి ఉద్దేశంతో పొద్దున్న లేవంగానే చిల్లర పనులు చేస్తున్నటువంటి కేటీఆర్ వారి బృందాన్ని చెప్తున్నాము, ఇంకా మానుకోండి.